అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రేపు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు వేయబోతున్నారండి ఈ లిస్ట్ ప్రకారం. ఆ లిస్టులో మీ పేరు ఉందో లేదో ఎలా చెక్ చేసుకోవాలో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వండి. సో ఇక్కడ నేను గూగుల్లోకి వచ్చాను. గూగుల్లోకి వచ్చాక ఇక్కడ అన్నదాత సుఖీభవ అని కొడుతున్నాను. చూడండి, ఇక్కడ పైన వెబ్సైట్ వచ్చింది, నాకు ఆల్రెడీ టైప్ చేశాను కాబట్టి. సో దీన్ని క్లిక్ చేస్తున్నాను. క్లిక్ చేయగానే మనకి ఇక్కడ రావడం జరిగింది. సో మీకు ఎలా రాదు, మీకు ఎలా వస్తుంది అంటే మీకు మెయిన్ వెబ్సైట్ రావడం అయితే జరిగింది. సో అది కూడా చూపిస్తాను చూడండి మీకు. సో మీకు క్లిక్ చేయగానే ఇలాగ వస్తుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత చూడండి, అన్నదాత సుఖీభవ వెబ్సైట్ అని ఇలాగ వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత మీరు కిందకి ఎలా స్క్రోల్ చేస్తే మీకు ఇక్కడ చెక్ your status అని, చెక్ స్టేటస్ అని అక్కడ చేయొచ్చు, లేదా మీకు ఇక్కడ మూడు గీతలు ఉంటుంది పైన, అలా కూడా మీరైతే చెక్ చేసుకోవచ్చు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత చెక్ స్టేటస్ అనేది క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మీకు రావడం జరిగిద్ది. ఎలా చెక్ your status అని వచ్చిన తర్వాత నొక్కిన తర్వాత ఇక్కడ ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేయాలి. ఎవరైతే రైతులు ఉంటారో వారిది. నేను ఆల్రెడీ ఆధార్ కార్డ్ నెంబర్ కాపీ చేసుకున్నాను. ఇక్కడ పక్కన క్యాప్చా ఉంటుంది చూడండి, 9A అంటే మీకు వేరేలా రావచ్చు. సో మీరు చక్కగా అక్కడైతే ఏది ఉందో అది టైప్ చేసి పక్కన సెర్చ్ అని ఉన్నది చూడండి, ఈ సెర్చ్ అనే దాన్ని క్లిక్ చేయండి. సో డీటెయిల్స్ ఇందులో ఉన్నట్లయితే రావడం జరిగింది. ఆల్రెడీకి ఈ రైతుకి జగన్ గారు ఉన్నప్పుడు ఈ లిస్టులో ఉండేది, ఇప్పుడైతే ఉందో లేదో తెలియదు. లేకపోతే అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గర అయితే ఖచ్చితంగా ఈ యొక్క వేలుముద్ర అనేది వేయాలి. అప్పుడు డీటెయిల్స్ ఇందులోకి రావడం జరిగింది. ఇందులో మీ డీటెయిల్స్ కానీ ఉన్నట్లయితే మీరు ఖచ్చితంగా మీకు డబ్బులు అయితే వస్తాయి. ఇందులో డీటెయిల్స్ రాకపోయినా ఏదైనా రిమార్క్స్ ఉన్నా మీకు డబ్బులు అయితే రావు. సో పిఎం కిసాన్ కూడా ఎలా చెక్ చేసుకోవాలి వీడియోలో నేను చెప్తాను చూడండి. మీకు ఇక్కడ గూగుల్లోకి వచ్చిన తర్వాత పిఎం కిసాన్ అని క్లిక్ చేయండి. మీకు పిఎం కిసాన్ వెబ్సైట్ అయితే రావడం జరిగిద్ది. ఇది క్లిక్ చేయండి. క్లిక్ చేశాక మనకి ఎలా ఓపెన్ అవుతుంది. ఇక్కడ 20వ ఇన్స్టాల్మెంట్ మనకి డేట్ ప్రకటించలేదు, రేపు లేదా ఈ జూలై మొదటి తేదీలో కల్లా రావడం జరిగిద్ది. ఇక్కడికి వచ్చాక మీకు now your status ఉన్నది, దీన్ని క్లిక్ చేయండి, గ్రీన్ కలర్ది. సో ఇక్కడికి వచ్చిన తర్వాత మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఇక్కడ ఎంటర్ చేయాలి. సారీ, మీ రిజిస్ట్రేషన్ చేసుకున్నటువంటి నెంబర్ ఇక్కడ వేయాలి. అది తెలియకపోతే ఇక్కడ now your registration number ఉంది, అది క్లిక్ చేయండి. ఇక్కడ మొబైల్ నెంబర్ కానీ ఆధార్ నెంబర్ కానీ ఎంటర్ చేస్తే మీకు డీటెయిల్స్ రావడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ ఇందాక కాపీ చేసుకున్నటువంటి ఆధార్ కార్డు నేను మరలా పేస్ట్ చేస్తాను, ఉందో లేదో చూస్తాను. ఒకవేళ ఉంటే వస్తుంది, లేదంటే మరలా దీన్ని ఈకేవైసీ లాంటివి చేయాల్సి అయితే ఉంటుంది అనమాట. సో చూద్దాం, మనం ట్రై అయితే చేద్దాం. వచ్చిందంటే మంచిది, లేదంటే నో ప్రాబ్లం. సో కరెక్ట్గా టైప్ చేయాలి క్యాప్చా, ఏదన్నా తేడా వస్తే మళ్ళీ ఇవ్వదు, అది క్యాప్చా రాంగ్ అంటుంది. ఓకే, ఈకేవైసీ not completed అని వచ్చింది. ఈకేవైసీ అనేది అయితే కంప్లీట్ అయితే చేయాలి, అప్పుడు మాత్రమే వీళ్ళకి డబ్బులు రేపు కానీ నెలాఖరులు కానీ పడతాయి. ఈ లిస్ట్ ప్రకారం డబ్బులు అయితే పడతాం జరుగుతుంది అనమాట. ఎలా చెక్ చేసుకోండి. ఈ రెండు లింకులు కూడా నేను వాట్సాప్ ఛానల్లో ఇస్తాను. Thank you.